తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ పార్థివ దేహాన్ని రాజకీయ యూటీఎఫ్ నాయకులు సందర్శించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శుక్రవారం రోడ్డు ప్రమాదంలో మరణించిన ఆయనను ప్రజలు సందర్శనార్థం ఏలూరు ఇండోర్ స్టేడియంలో ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. మాజీ ఉప ముఖ్యమంత్రి Eluru MLA Alla Nani, Denduluru MLA Abbayya Chowdary, Janasena party Eluru నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక సమస్య పరిష్కారం కోసం అనేక ఉద్యమాల్లో ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ భాగస్వామ్యమయ్యారని, ఆయన మృతి ఉద్యమాలకు తీరని లోటు అని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు ప్రార్థించారు.
I salute to Sabji. I salute, we salute, I salute to Sabji.
అమరజీవి కామ్రేడ్ సాబ్జీ, అమరజీవి కామ్రేడ్ సాబ్జీ.
స్టాండ్, సెల్ ఫోన్ స్టాండ్ తీయండి.
జోహార్ కామ్రేడ్ సాబ్జీ గారికి.
సెల్ ఫోన్ డౌన్ చేయండి.